హాయ్ ఫ్రెండ్స్, మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్లో ఒక భాగమైనటువంటి Garden Reach Ship Builders Engineers Limited నుంచి iti కంప్లీట్ చేసిన వాళ్ళకి ఏదైతే గవర్నమెంట్ జాబ్స్కి నోటిఫికేషన్ వచ్చిందో అది ఏ విధంగా అప్లై చేయాలనేది ఇప్పుడు మనం క్లియర్గా స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, నేను ఎక్స్ప్లెయిన్ చేసే విధానం మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, 20 జనవరి 2024 నుంచి 19 ఫిబ్రవరి 2024 వరకు మనం ఇది ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. ఆన్లైన్ అప్లై చేసిన కాపీని ఏదైతే ఉంటుందో అది మనకి 24వ తారీఖు 2వ నెల 2024 లోపు మనం వాళ్ళకి అప్లికేషన్ పంపించవలసి ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, మనకి జర్నీమెన్ వేకెన్సీ ఏవైతే వచ్చాయో అది ఏ విధంగా అప్లై చేయాలి ఇప్పుడు మనం చూద్దాం. నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, మీరు ఆ లింక్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత మీకు ఇక్కడ ఫ్రెష్ క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ ఉంది కదా, క్రియేట్ లాగిన్ అని చెప్పేసి మీరు దీని మీద క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఎంటర్ చేసి ప్రతిదీ కూడా ఒకటి రెండు సార్లు చెక్ చేసుకుని ఎంటర్ చేయండి. ఎందుకంటే ఒక్కసారి ఎంటర్ చేసి మీరు సబ్మిట్ కొట్టిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ఎడిట్ కానీ మాడిఫై కానీ చేయలేము. దీనివల్ల మీ అప్లికేషన్ కూడా రిజెక్ట్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఫిల్ చేయండి. ఫస్ట్ మీ 10th class mark list పక్కన పెట్టుకోండి. 10th class mark list ప్రకారం మీ పేరు ఒక్క అక్షరం కూడా తప్పు రాకుండా ఫిల్ చేయండి. తర్వాత 10th class ఆధారంగా చేసుకొని మీ డేట్ ఆఫ్ బర్త్ కూడా ఎంటర్ చేయండి. తర్వాత ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారో ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ పోస్టు మీరు సెలెక్ట్ చేసింది అక్కడ పడిందా లేదా అనేది కూడా మీరు ఒకసారి వెరిఫై చేసుకోండి. ఈమెయిల్ ఐడి ఇక్కడ ఇవ్వండి, సేమ్ ఈమెయిల్ ఐడి ఇక్కడ మెన్షన్ చేయండి. తర్వాత పాస్వర్డ్ అనేది ఒక క్యాపిటల్ లెటరు, ఒక సింబలు, ఒక నెంబరు, అలాగే స్మాల్ లెటర్సు కలిపి మీరు పాస్వర్డ్ అనేది తయారు చేసుకోవాలి. తయారు చేసుకున్న తర్వాత మనకి నోటిఫికేషన్ ప్రకారం అన్ని విధాలా మనం ఎలిజిబుల్ అని చెప్పేసి మనం డిక్లరేషన్ ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ ఉంది. ఇక్కడ ఎస్ అని క్లిక్ చేస్తే, ఎస్ అని క్లిక్ చేసి సబ్మిట్ చేసినట్లయితే ఎస్ అని క్లిక్ చేసి సబ్మిట్ చేసినట్లయితే మీకు అకౌంట్ అనేది క్రియేట్ అయిపోతుంది. ఇక్కడ ఏదైతే ఈమెయిల్ ఐడి ఇచ్చారో ఆ ఈమెయిల్ ఐడి, ఇక్కడ ఏదైతే ఇచ్చారో పాస్వర్డ్ అనేది ఆ పాస్వర్డ్ పెట్టి మీరు లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరు నెక్స్ట్ క్లిక్ చేసినట్లయితే ఈమెయిల్ ఐడి అడుగుతుంది. లాగిన్ మీకు ఫస్ట్ ప్రాసెస్ అకౌంట్ క్రియేట్ చేసేసుకున్నారు. ఇక ఈమెయిల్ ఐడి అడుగుతుంది, ఏ పోస్ట్కి అప్లై చేశారో ఆ పోస్ట్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత పాస్వర్డ్ ఎంటర్ చేసినట్లయితే మీకు అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది మన ఛానల్ Indian recruitment updates అనేది కేవలం iti వాళ్ళ కోసం మాత్రమే ఈ ఛానల్ తెలుగులో పెట్టడం జరిగింది. ఐటీఐకి సంబంధించి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలైనా, ఎటువంటి అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ అయినా మీకు వెంటనే తెలియాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, మీరు ఈమెయిల్ ఐడి పోస్ట్ సెలెక్ట్ చేసుకొని పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీ పేరు వస్తుంది. పేరు వచ్చిన తర్వాత మీరు పాస్వర్డ్ ఏమైనా చేంజ్ చేసుకోవాలంటే అక్కడ చేంజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ అప్లికేషన్ ఫిల్ చేయమంటుంది, తర్వాత ఫోటో సిగ్నేచర్ అంటుంది, తర్వాత క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అడుగుతుంది, తర్వాత మనకి పేమెంట్ వెరిఫికేషన్. ఈ విధంగా మనకి 5 స్టెప్స్ ఉంటాయన్నమాట. ఫస్ట్ అన్ని 5 స్టెప్స్ మనం కంప్లీట్ చేస్తే ఇక్కడ గ్రీన్ కింద వస్తాయి అనమాట, కంప్లీటెడ్ అని చెప్పేసి. సో ఫ్రెండ్స్, ఫస్ట్ మనం అప్లికేషన్ ఫిల్ మీద క్లిక్ చేసినట్లయితే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. పర్సనల్ డీటెయిల్స్ యాడ్ చేయమంటుంది, తర్వాత ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ యాడ్ చేయమంటుంది, తర్వాత మనకి సబ్మిట్ క్వాలిఫికేషన్ అండర్టేకింగ్ అడుగుతుంది అనమాట. తర్వాత మనకి ఫిల్ ఎక్స్పీరియన్స్ డీటెయిల్స్ అని అడుగుతుంది. ఆప్షనల్, ఎక్స్పీరియన్స్ డీటెయిల్స్ ఆప్షనల్ కాబట్టి దాని గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. సో ఫ్రెండ్స్, మనం ఇక ఈ 4 స్టెప్స్, ఈ 3 స్టెప్స్ మనం ఫిల్ చేసుకుంటూ వెళ్ళిపోయినట్లయితే ఆటోమేటిక్గా అప్లికేషన్ దాని అంతటా అదే కంప్లీట్ అవుతుంది. ఫస్ట్ మనం పర్సనల్ డేటా మనం క్లిక్ చేసినట్లయితే ఇక్కడ ఫస్ట్ మనం మన పేరు వస్తుంది. మీరు మిస్సెస్సా మిస్టరా అని మీరు సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మీ ట్రేడ్ ఆటోమేటిక్గా ఇక్కడ షో అవుతుంది. రిటర్న్ టెస్ట్ సెంటర్ అనేది మీరు ఎక్కడ సెలెక్ట్ చేసుకుంటున్నారు అని చెప్పేసి మనకు 2 రిటర్న్ టెస్టులు ఉన్నాయి. 2 రిటర్న్ టెస్టులు కూడా అంటే సారీ 2 రిటర్న్ ఎగ్జామ్ యొక్క లొకేషన్స్, అంటే మీరు రిటర్న్ ఎగ్జామ్ ఎక్కడ రాద్దాం అనుకుంటున్నారు, కోల్కతా లేకపోతే కొచ్చి అనుకుంటున్నాం మేబీ. ఒకసారి చూడండి, మీరు ఆన్లైన్ అప్లై చేసేటప్పుడు చూపిస్తుంది మీకు రెండింటిలో ఏది దగ్గర అయితే అది మీరు చూసుకోండి. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ కనిపిస్తుంది. ఇంకా ఆ డేట్ ఆఫ్ బర్త్కి ఎన్ని సంవత్సరాలు ఎన్ని నెలలు కూడా మీకు ఇక్కడ కనిపిస్తుంది, ఒకసారి చూసుకోండి. ఇక father name as per 10th class mark list ప్రకారం మీ ఫాదర్ నేమ్ అనేది ఇక్కడ రాయండి. ఇక మీరు అబ్బాయి అమ్మాయి అని జెండర్ అడుగుతుంది, మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ పూర్తి అడ్రస్ ఇక్కడ రాసిన తర్వాత పిన్ కోడ్తో సహా పూర్తి అడ్రస్ రాసిన తర్వాత ఇక్కడ click here to repeat personal అదే ప్రజెంట్ అడ్రస్ అని వస్తుంది. మీరు టిక్ చేసినట్లయితే సేమ్ ఇదే అడ్రస్ అనేది ఇక్కడ కూడా షో అయిపోతుంది. ఇక నెక్స్ట్ మీరు మొబైల్ నెంబర్ అనేది ఒకటి ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీ మొబైల్ నెంబర్ ఏదైతే వాడతారో అది ఎంటర్ చేయండి. తర్వాత మీరు GRES garden reach shipping ఇంజనీర్స్లో మీరు ఏమైనా అప్రెంటిస్షిప్ చేశారని అడుగుతుంది. ఇన్ కేస్ ఎవరైనా అప్రెంటిస్షిప్ చేస్తే ఎస్ అని క్లిక్ చేసి దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేయండి. మీ దగ్గరలో ఉన్న రైల్వే స్టేషన్ ఏదైనా అడుగుతుంది. రిలీజియన్ అనమాట, హిందూ ముస్లిమా క్రిస్టియన్ అని అడుగుతుంది. తర్వాత category SC ST OBC economical weaker section అని అడుగుతుంది. మీరు ఇది క్లిక్ చేసిన తర్వాత అన్ని ఆప్షన్స్ వస్తాయి. అందులో మీది ఏది ఆప్షనో అక్కడ మీరు కర్సర్తో క్లిక్ చేస్తే సరిపోతుంది, అది సెలెక్ట్ అయిపోతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటుంది. తర్వాత మీరు ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ అని అడుగుతుంది. ఎవరైనా అంగవైకల్యంతో ఉన్నట్లయితే వాళ్ళు ఎస్ అని క్లిక్ చేయండి, లేదనుకుంటే నో అని క్లిక్ చేయండి. మీ యొక్క పెళ్లి వివరాలు అడుగుతుంది అనమాట. మ్యారేజ్ అయిందా లేదా అని, మ్యారేజ్ అయితే మ్యారీడ్ అని, లేదంటే అన్మ్యారీడ్ అని క్లిక్ చేయండి. మీరు ఎక్స్ సర్వీస్ మెన్ అని అడుగుతుంది, ఎక్స్ సర్వీస్ మెన్ అయితే ఎస్ అని, లేదంటే నో అని క్లిక్ చేయండి. ఇక నేషనాలిటీ అందరూ ఇండియన్ అని క్లిక్ చేసుకోండి. తర్వాత మీరు ఏదైనా గవర్నమెంట్ సెక్టర్లో ప్రస్తుతానికి ఉద్యోగిగా ఉన్నారని అడుగుతుంది, నో అని ఎంటర్ చేయండి. తర్వాత పర్మనెంట్ ఎంప్లాయీ GRESEలో మీరు ఏమైనా పర్మనెంట్ ఎంప్లాయీ అని అడుగుతుంది, నో అని సెలెక్ట్ చేయండి. ఇన్ కేస్ ఎవరైనా ఉండి అప్లై చేస్తే మాత్రం వాళ్ళు దానికి సంబంధించిన సర్టిఫికేట్లు అవి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక సరిపోయిందనమాట. ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇక నెక్స్ట్ మనం సేవ్ పర్సనల్ పర్టికులర్స్ అని ఉంది కదా, మీరు దీని మీద క్లిక్ చేసినట్లయితే పర్సనల్ డీటెయిల్స్ సక్సెస్ఫుల్లీ సేవ్డ్ అని వస్తుంది. మీరు బ్యాక్ మీద క్లిక్ చేసినట్లయితే next education qualification details open అవుతాయి. సో ఫ్రెండ్స్, ఫస్ట్ మనం ఇక్కడ సెలెక్ట్ చేసి 10th class select చేసుకోండి. 10th class select చేసుకున్న తర్వాత మనం సబ్మిట్ కొట్టినట్లయితే 10th class select చేసుకుని సబ్మిట్ కొట్టినట్లయితే ఇవన్నీ అడుగుతుంది. అంటే హయ్యర్ ఎడ్యుకేషన్ ఉంటే మాత్రం మీరు ఈ పోస్ట్కి not eligible అని చెప్తుంది. దీని మీనింగ్ అదనమాట. ఓకే అని చెప్పి మీరు క్లిక్ చేసిన తర్వాత మీరు 10th class enter చేస్తారు. ఫస్ట్ క్వాలిఫికేషన్ డిగ్రీని ఏమంటే 10th class అనమాట. సబ్జెక్ట్స్ ఏంటంటే 6 సబ్జెక్ట్స్ అని చెప్పేసి మనం రాస్తాం. ఎన్ని ఇయర్స్ 10th class 1 year అనమాట. ఇంకా పాస్ ఆఫ్ ఇయర్ ఏదో మన ఏ ఇయర్లో పాస్ అయ్యామో సర్టిఫికేట్ మన ఉంటుంది. Board university, board of secondary education అనమాట. మనకి మార్క్స్ స్కీము గ్రేడ్ అయితే గ్రేడు, మనకి మార్క్స్ అయితే మార్క్స్ ఎంటర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక మార్క్స్ 10 పాయింట్స్కి 8.8 గ్రేడ్, 8.8 పాయింట్స్, 8.8 పాయింట్స్ వచ్చాయి. దీన్ని పర్సంటేజ్ కింద ఏ విధంగా క్యాలిక్యులేట్ చేయాలంటే 8.8 ఇంటూ 9.5 కొట్టండి. ఈ విధంగా కొట్టినట్లయితే మీకు 83.6 వచ్చిందనమాట. ఇది ఇవి వీళ్ళకి వచ్చిన పర్సంటేజ్ అనమాట. సో ఫ్రెండ్స్ 83.6 అనమాట. కాబట్టి మీరు ఎంత మీ పర్సంటేజ్ 7 అనుకోండి, 7 ఇంటూ 9.5 చేయండి, ఎంత వస్తే అంత మీ పర్సంటేజ్ అనమాట ఇక్కడ వేయండి. సో ఫ్రెండ్స్ అదే మార్క్స్ అయితే ఆటోమేటిక్గా మార్క్స్ ఫిల్ చేస్తే పర్సంటేజ్ అదే తీసేసుకుంటుంది అనమాట. సో ఫ్రెండ్స్ డివిజన్ ఫస్ట్ అనమాట. ఇక డెలివరీ బోర్డ్ అనేది ఫుల్ టైం, అందరూ కూడా ఫుల్ టైం పెట్టండి. ఎందుకంటే మనకి ఖచ్చితంగా 10th వరకు మనం ఫుల్ టైం చేసి ఉంటాం. iti కూడా ఫుల్ టైం అనమాట. ఎందుకంటే మనకి డిస్టెన్స్ ఎడ్యుకేషన్ ఇందులో చదువున్న వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉండదు కాబట్టి ఫుల్ టైం అని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత సేవ్ క్వాలిఫికేషన్ అని కొట్టండి. సేవ్ క్వాలిఫికేషన్ కొట్టినట్లయితే మీకు సేవ్ అయిపోతుంది. ఇక్కడ 10th add అయిపోయింది. Next national trade certificate, ITI ఉన్న వాళ్ళు iti, apprentice ఉన్న వాళ్ళు అప్రెంటిస్. ఇవి ఒకటి గుర్తుంచుకోండి, అప్రెంటిస్షిప్ లేకపోయినా ఈ నోటిఫికేషన్కి అప్లై చేయొచ్చు. కాకపోతే 10th class తర్వాత iti అనేది ఖచ్చితంగా ఉండాలి. ఓకే, నెక్స్ట్ నేను iti సెలెక్ట్ చేసుకున్న iti డీటెయిల్స్ కూడా ఎంటర్ చేస్తాము. iti డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత ఇంకా మీరు అప్రెంటిస్షిప్ కూడా యాడ్ చేయాలనుకుంటే యాడ్ చేయొచ్చు. మళ్ళీ ఇక్కడికి వెళ్ళి ఎన్ఏసి సెలెక్ట్ చేసుకుని దానికి సంబంధించిన డీటెయిల్స్ యాడ్ చేసుకోవచ్చు. Validate qualification and proceed to next step ఉంది. దీని మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఇవన్నీ కూడా కనిపిస్తాయి. కనిపించిన తర్వాత కొంచెం కిందకు వచ్చిన తర్వాత ఇక్కడ మన డిక్లరేషన్ ఒకటి అడుగుతుంది. అన్నింటికి మీరు ఇక్కడ డిక్లరేషన్ ఎస్ అని ఇవ్వండి. ఎస్ అని ఇచ్చిన తర్వాత యాక్సెప్ట్ క్వాలిఫికేషన్ అండర్టేకింగ్ కొట్టిన తర్వాత మీ ఫోటో ఒకటి, సిగ్నేచర్ ఒకటి అప్లోడ్ చేయమని చెప్తుంది. సో ఫ్రెండ్స్ మనకి 50 KB కన్నా తక్కువ ఉండాలి ఫోటో కానీ సిగ్నేచర్ కానీ 50 KB కన్నా తక్కువ ఉండాలి. అది జేపీజీ జేపీఈజీ ఫార్మాట్లో మాత్రమే ఉండాలి. ఆ ఫార్మాట్లో ఉన్న తర్వాత మీరు అప్లోడ్ చేయండి. అప్లోడ్ చేసిన తర్వాత నెక్స్ట్ మ్యాన్ క్లిక్ చేసినట్లయితే మనకి date of birth certificate, national trade certificate, national trade certificate mark sheet, అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ అడుగుతుంది. సో ఫ్రెండ్స్ మనకి డేట్ ఆఫ్ బర్త్కి 10th class certificate ప్రతి ఒక్కరు 10th ఇక్కడ అప్లోడ్ చేయండి. ఇక చూస్ ఫైల్ దగ్గరికి వెళ్ళండి, మీ 10th class తీసుకోండి. సో ఫ్రెండ్స్ ఇది ఎలాగంటే 300 ఒక నిమిషం, 300 KB కన్నా తక్కువ ఉండాలి. అది కూడా ఖచ్చితంగా పీడిఎఫ్ ఫార్మేట్లో మాత్రం ఉండాలి, అలా అయితేనే తీసుకుంటుంది అనమాట. సో ఫ్రెండ్స్, 10th class certificate మీరు చూజ్ చేయండి, తర్వాత అప్లోడ్ చేయండి. ఈ విధంగా అన్ని డాక్యుమెంట్స్ కూడా మీరు అప్లోడ్ చేసినట్లయితే ఈ విధంగా కనిపిస్తాయి. సో ఫ్రెండ్స్, కనిపించిన తర్వాత నేను అప్లోడ్ చేసింది సరైన డాక్యుమెంటేనా లేదా చెక్ చేసుకోవాలనుకుంటే నేను క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లోడ్ చేశాను కదా, ఇక్కడ పీడిఎఫ్ మీద క్లిక్ చేసినట్లయితే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. గ్రామ వార్డు సచివాలయం ఓబీసీ సర్టిఫికేట్, ఓకే రైట్, నేను కరెక్ట్గానే సర్టిఫికేట్ అప్లోడ్ చేశాను. ఈ విధంగా వెరిఫై చేసుకోండి. వెరిఫై చేసుకున్న తర్వాత పేమెంట్ మెథడ్ వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఎస్ అని క్లిక్ చేసి ఇక్కడ ఎస్ అని టిక్ చేసి మీరు సబ్మిట్ కొట్టండి. క్లిక్ చేసినట్లయితే మీకు పే నో అని వస్తుంది. పే నో అని క్లిక్ చేసినట్లయితే మీ మొబైల్ నెంబర్ ఇక్కడ కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా బార్ కోడ్ ఓపెన్ అవుతుంది అనమాట. ఈ బార్ కోడ్ స్కాన్ చేసి మీరు పేమెంట్ అనేది చేసేయచ్చు. సో ఫ్రెండ్స్, ఇక మనకి online application లాస్ట్ డేట్ 19/2/2024 అనమాట. ఆన్లైన్ అయిపోయిన తర్వాత మనం ఆఫ్లైన్ అనేది ఎప్పుడు చేస్తామో, ఆఫ్లైన్ లాస్ట్ డేట్ వచ్చేసరికి 24 అనమాట. 24/2/2024 అనమాట. సో ఫ్రెండ్స్, ఆ తారీఖుకి మన అప్లికేషన్ అనేది వాళ్ళకి రీచ్ అయిపోవాలి. 24వ తారీఖు లోపు కనుక రీచ్ అయిపోయినట్లయితేనే మన అప్లికేషన్ వాళ్ళు కన్సిడర్ చేస్తారు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఆఫ్లైన్ అప్లికేషన్ ఏ విధంగా అప్లై చేయాలి? సో ఫ్రెండ్స్ చూడండి, ఫస్ట్ ఆఫ్లైన్ అప్లికేషన్ ఏంటంటే మీరు ఒక ఎన్వలప్ కవర్ తీసుకోండి. ఎన్వలప్ కవర్ తీసుకున్న తర్వాత పైన GRSEEN అంటే EN అంటే ఎంప్లాయ్మెంట్ నోటీస్ నెంబర్ అనమాట. 2024 మీరు ఇలాగే రాయండి సేమ్ GRSEENNO 2024/02J అనమాట. సో ఫ్రెండ్స్, ఇక మనకి పోస్ట్, మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేశారో ఆ పోస్ట్ ఇక్కడ రాయండి. నేను కార్పెంటర్కి అప్లై చేశాను కాబట్టి కార్పెంటర్ అని రాశాను, కార్పెంటర్ అప్లైడ్ అని రాయండి. సో ఫ్రెండ్స్, ఫ్రమ్ అని రాసి మీ అడ్రస్ ఇక్కడ రాసుకోవచ్చు. ఇక్కడ 2 అని రాసి post box number 3076 Lodhi road, New Delhi 110003కి only ordinary post మాత్రమే చెయ్యాలి. ఆర్డినరీ పోస్ట్ మాత్రమే చేయాలి, ఎవరో రిజిస్టర్ పోస్ట్ కానీ స్పీడ్ పోస్ట్ కానీ చేయొద్దు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఎన్వలప్ కవర్ రెడీగా చేసుకున్నాం. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మనం online application అప్లై చేసాం కదా, దానికి హార్డ్ కాపీ వస్తుంది కదా, ప్రింట్అవుట్ తీయించుకుంటాం. ప్రింట్అవుట్ తీయించుకున్న తర్వాత అక్కడ మనం ఎక్కడైతే సిగ్నేచర్ పెట్టమని రాసుందో అప్లికేషన్ మీద అక్కడ సిగ్నేచర్ అనేది మనం పెట్టాలి. పెట్టిన తర్వాత 10th class certificate, ITI certificate, ITI mark list, caste certificate, ఏదైనా ఎక్స్పీరియన్స్ పెట్టుంటే ఎక్స్పీరియన్స్, అప్రెంటిస్షిప్ పెట్టుంటే అప్రెంటిస్షిప్, ఇక అదర్ డాక్యుమెంట్స్ అంటే ఎవరైనా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉంటే వాళ్ళు, ఇక ఎక్స్ సర్వీస్ మెన్స్ ఉంటే వాళ్ళు, అవన్నీ కూడా అదర్ డాక్యుమెంట్స్ అనమాట. సో ఫ్రెండ్స్, మనకైతే సాధారణంగా ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఏంటంటే ఫస్ట్ మీరు ప్రింట్అవుట్ తీసిన తర్వాత అది పెట్టండి, తర్వాత 10th పెట్టండి, తర్వాత iti పెట్టండి, iti మార్క్ షీట్ పెట్టండి. ఇన్ కేస్ క్యాస్ట్ సర్టిఫికేట్ మీ దగ్గర ఉంటే, అంటే అన్రిజర్వ్డ్ వాళ్ళు అయితే ఏం పెట్టాల్సిన అవసరం లేదు, ఎస్సీ ఎస్టీ వాళ్ళు, ఓబీసీ వాళ్ళు, ఎకనామికల్ వీకర్ సెక్షన్ వాళ్ళు క్యాస్ట్ సర్టిఫికేట్ పెట్టండి. ఇక ఏదైనా ఎక్స్పీరియన్స్, అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ ఎవరైనా చేసి ఉంటే అప్రెంటిస్షిప్ పెట్టండి. ఒకవేళ చేయకపోతే ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ యాడ్ చేసుకొని పెట్టండి, లేదనుకుంటే అది కూడా అవసరం లేదు. ఇక అదర్ డాక్యుమెంట్స్ ఏమైనా ఉన్నాయంటే ఇక ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళకి సంబంధించింది అనమాట. సో ఫ్రెండ్స్, వాళ్ళు ఏమైనా ఉంటే అదర్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు అటాచ్ చేసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఇవి ఏవైతే డాక్యుమెంట్స్ 10th కానివ్వండి, IT కానివ్వండి, IT marks కానివ్వండి, క్యాస్ట్ కానివ్వండి, అన్నింటి మీద కూడా సెల్ఫ్ అటెస్టెడ్ ఉండాలి. సెల్ఫ్ అటెస్టెడ్ అంటే చూడండి ఫ్రెండ్స్, మన ఇది 10th class mark list అనుకోండి. 10th mark list ఇది మొత్తం ఆ మార్క్ లిస్ట్ అయినప్పుడు ఇక్కడ నా పేరు రామ్ అనుకోండి, రామ్ అని చెప్పి ఈ విధంగా సిగ్నేచర్ చేస్తాను. దాన్ని సెల్ఫ్ అటెస్టెడ్ అంటారు. ప్రతి సర్టిఫికేట్ మీద మీ సంతకం ఖచ్చితంగా ఉండాలి. ఒకవేళ అలా లేనట్లయితే మీ అప్లికేషన్ రిజెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక సెల్ఫ్ అటెస్టెడ్ చేసిన తర్వాత మీరు అవన్నీ కూడా క్లియర్గా మడత పెట్టి ఇందులో పెట్టాలి. ఈ ఎన్వలప్ కవర్లో పెట్టిన తర్వాత మీరు మనకి లాస్ట్ డేట్ వచ్చేసరికి నేను చేంజ్ చేయడం మర్చిపోయాను. లాస్ట్ డేట్ వచ్చేసరికి 24/2/2024 కల్లా మన అప్లికేషన్ అనేది వాళ్ళకి రీచ్ అయిపోవాలి. Okay friends, thank you for watching. మరిన్ని అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.